నంద్యాల TDP కార్యాలయంలో లబ్ధిదారులకు సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులను TDP జిల్లా ప్రధాన కార్యదర్శి ఎన్ఎండి ఫిరోజ్ పంపిణీ చేశారు. 28 మంది లబ్ధిదారులకు 38 కోట్ల 25 లక్షల రూపాయల చెక్కులను అందజేశారు. కూటమి ప్రభుత్వం ఏర్పడినప్పటి నుంచి నంద్యాలలో 7 విడతలుగా లబ్ధిదారులకు 76 కోట్ల 91 లక్షల రూపాయలు పంపిణీ చేసిన ఘనత TDP ప్రభుత్వానిదేనని ఎండి ఫిరోజ్ పేర్కొన్నారు.
మన సీఎం రిలీఫ్ ఫండ్ ఇవ్వడం జరుగుతుంది. దాదాపు ఈసారి 32,25,538 రూపీస్ ఇస్తున్నాము. ఇంకొకటి ఇది 7th సీఎం రిలీఫ్ ఫండ్ ఇవ్వడం జరిగింది. మొత్తం వచ్చేసి నంద్యాలకే నంద్యాల అసెంబ్లీ కాన్స్టిట్యున్సీ వచ్చేసి 76,91,290. ఇది మన ఇప్పుడు వరకు 7th relief fund అండి. ఎందుకంటే ఇప్పుడు చాలామంది పేదవాళ్ళు కానీ, చాలామంది ఏమంటే ఎవరంటే హాస్పిటల్లో చాలామంది బీదవాళ్ళు ఉంటారు. వాళ్ళకి మన చంద్రబాబు నాయుడు గారు ఇమీడియట్ అంటే ఏం ఇప్పుడు మనం ఏమన్నా ఇప్పుడు అప్లై చేసుకుంటే నెక్స్ట్ మంతే మనకు రిలీఫ్ ఫండ్ చాలా తొందరగా జరుగుతుంది. నేను అనుకుంటా ఇట్లాంటిది సీఎం రిలీఫ్ ఫండ్ ఎక్కడ ఏ ప్రభుత్వంలో కానీ జరగలేదు. ఎందుకంటే ఎప్పుడు మనం చూసినాం, ఎప్పుడు కానీ పెండింగే పెండింగే పడేది.